dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో శుక్రుడు, కుజుడు యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. ఎన్నో రోజులుగా వివాదాలు పరిష్కార దిశకు చేరుకున్నప్పటికీ నిర్ణయాలు అనేవి బయట పడకపోవడము, అంటే మనకు వస్తుందా రాదా, ఇక అంతిమంగా ఉంది, ఈ రోజుకైనా ఒక మాట చెప్తే ఉంటుందో పోతుందో అన్న ఒక నిర్ణయానికి మనం రాగలుగుతాం కదా. ఏ విషయాల్లో అయితే క్లారిటీ లేక అవస్థల బారిన పడుతున్నారో ఆయా విషయాలలో, అవి వ్యక్తిగతమైనటువంటి అంశాలు కావచ్చు, ఇంటికి సంబంధించినటువంటి ఆస్తి విషయాలు కావచ్చు, డివోర్స్ కు సంబంధించినటువంటి కోర్టు వ్యవహారాలు కావచ్చు, అనూహ్యమైనటువంటి స్పందన అనేది లభిస్తుంది. మీరు ఆశిస్తున్నటువంటి తీర్పు వచ్చినా రాకపోయినప్పటికీ ఏదో ఒక విధంగా అయితే క్లారిటీ అనేది తప్పక మానదు. నూతన వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు. మనం చేస్తున్నటువంటి వ్యాపారంలో ఆదాయం తక్కువగా ఉంది, కొత్త కొత్త ఉత్పత్తులతోటి మనం వ్యాపారాన్ని ప్రారంభించగలిగితే బాగుంటుందన్న అంశం కొద్దీ కొంతమందితో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కలిగినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీ మూలంగా ధనలాభం ఏర్పడుతుంది. అత్తగారి తరపు నుండి మీరు ఊహించినటువంటి ఆహ్వానాలు ధనలాభం పొందే విధంగా పరిస్థితులు ఉన్నాయి. జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉండాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో ఏర్పడుతున్నటువంటి వివాదాలు, వివాదాస్పదమైనటువంటి అంశాలు, మిస్అండర్స్టాండింగ్స్ కు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కఠినంగా మనం ప్రవర్తించాలి. ఏ ఒక్క విషయాన్నైనా కూడా మనం జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకోకపోతే అనవసరంగా కుటుంబం అంతా నాశనం అయిపోయే విధంగా ఉండొచ్చు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కుటుంబాన్ని సంరక్షించుకోవాలన్న ఆలోచనలు ముమ్మాటికి మేలు కలిగించే అంశంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కుటుంబం వైపు నుంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మీరు ఏవైతే పనులు చేపట్టారో దానికి తగినటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో కానప్పటికీ మీ వాళ్ళ నుంచి విమర్శలు మాత్రం రావు. మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలని చక్కగా పూర్తి చేయగలుగుతారు.
సంఘసేవ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. నూతన ప్రాజెక్టులు, అవకాశాలని అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మనకి వ్యాపారం జరగట్లేదు, అట్టడుగున ఉన్నాము, మన పరిస్థితి ఏంటి, ఇలానే కొన్నాళ్లు గడిస్తే గనక మన వ్యాపారం దివాలా తీస్తుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఈ సమస్యలు ఉన్నవాళ్ళు ప్రతిరోజు లక్ష్మీదేవి యంత్రాన్ని గాని కుబేర లక్ష్మి యంత్రాన్ని గాని ఉంచి లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని, కుబేర అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు చక్కగా చదవండి. అమ్మవారి దయ వల్ల ఏదైతే వ్యాపారం స్తబ్దుగా ఉందో అది మళ్ళీ ప్రారంభం అవుతుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకి కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సుల ఎంపిక విషయంలో కాస్తంత ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అందరిలాగానే తొందరపడతనం వద్దు, గొర్రెల మందల్లో మనం వెళ్ళొద్దు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఒంటరి పోరాటం చేసినప్పటికీ విజయం ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. ఎంతో మందిని ఉదాహరణగా తీసుకుంటారు, ఎగ్జాంపుల్ గా తీసుకొని వాళ్ళు వెళ్ళినటువంటి దారిలో మనం వెళ్ళగలిగితే బాగుంటుంది, మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. డబ్బులు ఎంత సంపాదిస్తామని కాదు, ఎంత ప్రయోజనాలను అందుకోగలుగుతాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు అందుకోగలుగుతారు. ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని చదవండి. గోపూజ చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రత్యేకించి చిన్నపిల్లల చేత మాత్రం గరికను మాత్రమే ఆవుకి తినిపించండి. ఇతరితర పదార్థాలు తింటే దానికి అనారోగ్యం వస్తే వీళ్ళు సమస్యల బారిన పడతారన్న విషయాన్ని గ్రహించి మెలగండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు దైవికం పొడితో ధూపం వేయండి. మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి.